Friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ప్యూర్ కాటన్ శారీస్ అండి. అయితే ఇవి కొన్ని బ్లౌజులు లేవండి, కొన్నిట్లో బ్లౌజులు ఉన్నాయి. ఈ శారీ చూడండి, ప్యూర్ కాటన్ అండి. శారీ చాలా బాగుంటుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు పార్ట్, దీని బ్లౌజ్ రాలేదండి. శారీ అయితే చాలా బాగుందండి. శారీ కాస్ట్ వచ్చి టూ డబల్ నైన్ అండి. ఇప్పుడు బ్లౌజులు లేకుండా వచ్చిన శారీస్ అన్ని టూ డబల్ నైన్ అండి. అవి చూపిస్తాను. క్లాత్లు అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. క్లాత్లు చూడక్కల చాలా బాగుంటాయి, ప్యూర్ కాటన్ అనమాట. నెక్స్ట్ అండి గ్రీన్ అండి. ఇది పళ్ళు అండి. క్లాత్లు మాత్రం చాలా బాగుంటాయండి. ఓన్లీ టూ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఇవి బ్లౌజులు రాకపోవడం వల్ల అంత తక్కువకి వచ్చినాయండి. ఇది చూడండి, బ్లూ కలరు. ఇది పళ్ళు అండి. నెక్స్ట్ ఇలా డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి, స్మాల్ డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా స్మాల్ వచ్చింది. ఈ శారీ కూడా టూ డబల్ నైన్ అండి. వీటిలో దేనికి కూడా బ్లౌజులు లేవండి, ఓన్లీ శారీ మాత్రమే. నెక్స్ట్ క్లాత్లు అయితే బాగుంటాయండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. బ్లౌజులు లేకపోవడం వల్ల అంత తక్కువగా వస్తుంది. ఇది పళ్ళు అండి.
అమ్మ మూత పెట్టిందమ్మా. మూత మూత.
నెక్స్ట్ కనకాంబరం కలర్ అండి. మొత్తం మ్యాటీ డిజైన్ లాగా వచ్చిందండి ఇది. ఇది పళ్ళు అండి.
అమ్మ రాలేదమ్మా, రాలేదమ్మా.
ఈ శారీస్ కాస్ట్ వచ్చి టూ డబల్ నైన్ అండి.
అమ్మ రాలేదమ్మా.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి.
అమ్మ వచ్చే.
ఇది పళ్ళు అండి.
కంగు కంగు కంగు.
Kangu, kangu.
Saris quality అయితే చాలా బాగుంటాయండి, బ్లౌజులు మాత్రం లేవు. నెక్స్ట్ ప్లెయిన్ శారీకి డిజైన్ వచ్చిందండి. నేను బ్లౌజ్ వచ్చి ఉంటుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ప్లెయిన్ అండి. బ్లౌ పళ్ళు వచ్చి ఇలా వచ్చింది, బ్లౌజ్ రాలేదండి. నెక్స్ట్ బ్లూ అండి, బాగుందండి శారీ. శారీ డిజైన్ బాగుంది. ఇది పళ్ళు అండి.
కూర్చుందా.
నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్కి ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఈ శారీస్ అన్నిటికి బ్లౌజులు రావండి, అందుకని టూ డబల్ నైన్ అండి. ఇప్పుడు చూపించే శారీస్కి పళ్ళు వస్తుంది, అవి చూపిస్తానండి. అవి ఎన్నో పీసెస్ లేవు. త్రీ ఫిఫ్టీకి అండి. అవి four fifty M L saris three fifty అండి. శారీ మొత్తం ఇలా మెరూన్ కలర్ వచ్చిందండి. సారీ, అది ఇటు ఇటు పండు కలర్ అమ్మ ఒకసారి బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ అండి. దీని బ్లౌజ్ వస్తుందండి, లోపల ఉంటుంది. ఈ శారీ కూడా త్రీ ఫిఫ్టీ అండి. ఈ శారీ మొత్తం డిజైన్ బాగున్నాయండి, బోర్డ్స్ డిజైన్ వచ్చాడు. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఉన్న శారీస్ అన్ని త్రీ ఫిఫ్టీ అండి.
ఈ శారీ చూడండి, చాలా బాగుంది. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. త్రీ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.